Hello all, welcome to my channel. ఈరోజు కాకరకాయ చింతపండు బెల్లం వేసిన కూర తయారు చేస్తున్నాను. ముందుగా కాకరకాయలని బాగా కడిగి లోపల గింజలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా తీసుకొని అవి కూడా తొక్క తీసి కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అవి కూడా కడిగి కట్ చేసుకోవాలి. కుక్కర్లో కాకరకాయ ముక్కలన్నీ వేసి కాకరకాయ ముక్కలకు సరిపడా ఉప్పు, చింతపండు, కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే చేదు తగ్గుతుంది. బెల్లం బెల్లం ముక్కలైనా సరే వేసుకోవచ్చును. చింతపండు బెల్లం ఎక్కువ వేసుకుంటే చేదు తగ్గుతుంది. ఏం వేసినా చేదు మాత్రం ఉంటుంది, దాన్ని తప్పదు ఈ కాకరకాయకి. ఒక గ్లాసు నీళ్లు వేసి కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక స్పూను మినప్పప్పు, రెండు స్పూన్స్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. ఈ పోపు అంతా కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగితే కూరకి సువాసన, రుచి కూడా వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని రెండు ఈ పోపులో వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఈ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయల కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉంటే ఫ్రై అయిపోతాయి. ఈ కాకరకాయ ముక్కల్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి ఈ కూర ముక్కలు అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకుని తక్కువైతే కొంచెం వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఉడికించినప్పుడు చింతపండు వేసాం కదా, ఆ చింతపండుని సెపరేట్గా తీసి దాన్ని రసం తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు కూడా రసం కూడా వేసేయాలి. మొత్తం ఇవన్నీ వేసిన తర్వాత కూరలో ఎక్కడ తడి లేకుండా ఉండేలా వరకు వేయించుకోవాలి. ఏ కూరనైనా సరే కూర ముక్కలు మెత్తగా ఉండాలి, నీళ్ళు అది లేకుండా కూర డ్రైగా ఉండాలి. అప్పుడే కూర చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు చివరిగా ఒక స్పూను బియ్యం పిండి వేసుకుంటే కూర మొత్తం ముద్దగా అవుతుంది, డ్రైగా కూడా వస్తుంది.
కూర చేసిన వెంటనే మూత పెట్టకుండా ఉంటే కూడా డ్రైగా ఉంటుంది కూర. లేకపోతే వేడికి ఆవిరి వచ్చి మళ్ళీ కూరలో నీరు చేరిపోతుంది. చివరిగా కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేస్తే కూర తయారైపోతుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రైస్తో తింటే చాలా బాగుంటుంది. అందరూ కూడా ఈ ఆరోగ్యానికి మంచిది అన్నది అట్లీస్ట్ నెలకు ఒకసారైనా సరే తినడానికి ట్రై చేయాలి. ఇవి చేదుగా ఉంటాయి, బాగుండవు, కానీ అలవాటు చేసుకోవాలి. ఇవన్నీను అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి at least. Thank you for watching.